ఎంతగానో dsc అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి వారికి బిగ్ అప్డేట్ అండి. dsc ఫలితాలు అయితే విడుదలయ్యాయి. సో దాని గురించి ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది వీడియోలో చూద్దాము. ఆంధ్రప్రదేశ్ మెగా dsc twenty twenty ఫైవ్కి సంబంధించి తుది ఫలితాలు విడుదలయ్యాయి. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో అయితే వ్యక్తిగతంగా లాగిన్ అయ్యి తమ ఫలితాలు అయితే తెలుసుకోవచ్చు అని చెప్పి, డిఎస్సికి సంబంధించినటువంటి స్కోర్ కార్డులు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు అయితే తెలపడం జరిగింది. కి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఎగ్జామ్ రాసిన అభ్యర్థులందరికీ అయితే గుడ్ న్యూస్ అండి. నోటిఫికేషన్కి సంబంధించి ఏంటి అంటే రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి అని చెప్పి ఎంవి కృష్ణారెడ్డి గారు ఒక ప్రకటనలో అయితే తెలియజేశారు. అది సోమవారం సాయంత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం రిలీజ్ చేశారు. ఎలా చెక్ చేసుకోవాలి అంటే అధికార వెబ్సైట్ అయినటువంటి H T T P S slash A P D S C dot A P C F S S dot in ద్వారా తమ ఫలితాలను అయితే తెలుసుకోవచ్చు అని చెప్పి కృష్ణారెడ్డి గారు తెలపడం జరిగింది. అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ లాగిన్ ఐడిలోకి వెళ్ళి తుది ఫలితాలను, తమ స్కోర్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి సూచించారు. అభ్యర్థులు ముందుగా H T T P S slash A P D S C dot A P C F S S dot in వెబ్సైట్లోని open చేయాలి. రిజల్ట్స్ తెలుసుకోవాలి అంటే కనుక అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఆ తర్వాత హోమ్ పేజీలో కనిపించేటువంటి mega D S C twenty twenty five ఫలితాలు విడుదల అనేటువంటి లింక్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ అప్పుడు క్యాండిడేట్ లాగిన్కి సంబంధించినటువంటి పాస్వర్డ్ అలాగే పాపప్ ఓపెన్ అవుతుంది. అందులో user user name, password enter చేసి సైన్ ఇన్ అవ్వాలి. అక్కడ స్కోర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అభ్యర్థులు లాగిన్ అయిన తర్వాత అందులో అభ్యర్థులు రాసినటువంటి మొత్తం పేపర్లు, సాధించిన మార్కులు, అలాగే టెట్ మార్కులు పేర్కొంటూ క్వాలిఫైడ్ అలాగే నాన్ క్వాలిఫైడ్ అనేటువంటి అన్ని వివరాలు అయితే ఆ వెబ్సైట్లో అయితే ఉంటాయి. కేటగిరీల వారీగా అయితే కనీస అర్హత సాధించాల్సిన మార్కులు ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి ఏం చెప్తున్నారు అంటే జనరల్ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి అరవై శాతము, అలాగే వెనుకబడిన తరగతుల వారికి, బీసీ వాళ్ళకి యాభై శాతము, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీహెచ్, మాజీ సైనికుల కోసం నలభై శాతం మార్కులు వస్తే కనుక సరిపోతుంది. ఇది క్వాలిఫైడ్ మార్క్స్ అండి, గుర్తుపెట్టుకోండి. ఓసీకి సిక్స్టీ పర్సెంట్, బీసీకి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే సైనికులకి S C, S T, B C, S C, S T, P H వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. ఆల్ the best అండి అందరికీ. ఎవరైతే రాసారో, క్వాలిఫై అవుతున్న వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి.